చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధాన రోడ్డు బట్వాడిపాళెం దగ్గర నుంచి డైకస్ రోడ్డు దాకా దాదాపు ఐదు కిలోమీటర్లు రోడ్డు, పదకొండు కోట్ల రూపాయలు వ్యయం. రోడ్డే కాకుండా ఈ పదకొండు కోట్ల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఎక్కడా వర్షపు నీళ్లు నిల్వ ఉండకుండా డ్రైన్లు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్, అదేవిధంగా డివైడర్లు, గ్రీనరీ, డివైడర్లు, గ్రీనరీ, సెంట్రల్ లైటింగ్, రోడ్లు, డ్రైన్లు అన్నీ కలగలిపి దాదాపు ఐదు కిలోమీటర్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధానమైన రోడ్డు పదకొండు కోట్ల రూపాయలు వ్యయం. అద్భుతంగా మహోద్భుతంగా దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఈ యొక్క పదకొండు కోట్ల రూపాయలతో పొదలకూరు రోడ్ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధవీరుడు, భారతమాత ముద్దుబిడ్డ, కార్గిల్ వింగ్ కమాండర్ మిత్రుడు వల్లూరు శ్యాంప్రసాద్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనేక విదేశీ శక్తుల నుంచి ఈ దేశానికి ప్రమాదం రాకుండా ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు సుఖశాంతులతో సంతోషాలతో జీవితాలు కొనసాగుతున్నాయంటే ఈ దేశ సరిహద్దుల్లో ఏదైతే భారత సైన్యం ఆ యొక్క సరిహద్దుల్లో శత్రు దేశాల బారి నుంచి మనల్ని కాపాడేదానికి కార్గిల్ కొండల్లో, సియోచిన్ మంచు ప్రాంతాల్లో దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని కాపాడేదానికి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబ సౌఖ్యాలను వదిలి దేశం కోసం, భరతమాత రక్షణ కోసం పనిచేస్తున్న వీర సైనికులు. ఆ వీర సైనికుల్లో ఒకరైనటువంటి ఏదైతే వల్లూరి శ్యాంప్రసాద్ గారు కార్గిల్ వింగ్ కమాండర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Is దేశ్ కే లియే ఖూన్ భీ దేంగే, జాన్ భీ దేంగే, నహీ కిసీ కే బాప్ కో దేంగే. ఈ దేశం కోసం రక్తం చిందిస్తాం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తాం, ఈ దేశం ఎవడి పరం కానివ్వం, ఈ దేశం ఎవడికి బానిసగా ఉండదు, ఈ దేశం ఎవడబ్బ సొత్తు కాదు అన్న మాటల్ని నిరంతరం తమ మదిలో.